హలో.
హలో.
అరే రవి గారు బాగున్నారా?
బాగున్నానండి.
చూసాను, ఇది ఆర్ఎస్ఎస్ మీద బాగా పెట్టారు కదా వీడియోలు, చూసి మీకు ఫాలోవర్ అండి అయ్యగారు. చాలా వీడియోలు చాలా చూస్తుంటానండి. ఈ మధ్య తగ్గినట్టండి, చాలా తగ్గిపోయినాయి ఈ మధ్య. మీరు అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తున్నారు అయ్యగారు. బాగున్నారయ్యా? అది ఆర్ఎస్ఎస్ అంటారు సార్ అయ్యగారు, దాని మీద మీ మీ అభిప్రాయం ఏమన్నా చెడుగా ఉందా?
అదే
ఆర్ఎస్ఎస్ మీద మీరు నెట్ పెట్టారు, అదేంటి మీకు ఏమన్నా చెడుగా ఉందా అయ్యగారు ఆర్ఎస్ఎస్ మీద? అదే ఆర్ఎస్ఎస్ ఈ దేశానికి చేసిన చెడు అంటే ఏమన్నా చెప్తారా మాకు?
ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు వంద సంవత్సరాలు అయింది. వంద సంవత్సరాలలో చేసిన గొప్ప కనుల గొప్ప పనుల కంటే కనిపించే చెడ్డ పనులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఉదాహరణకి తీసుకుంటే మణిపూర్లో ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చిందో స్త్రీలు మీకు తెలుసు.
అది మణిపూర్లో ఆర్ఎస్ఎస్ సంబంధం లేదు గారు. వాళ్ళు ఆ తెగలు ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు అయ్యగారు. ఇక్కడ ఈ దేశంలో ఎవరు కూడా పుట్టుకతో క్రైస్తవులు ఎవరు కాదయ్య గారు. మతం మారిన తర్వాతే, క్రైస్తవం తీసుకున్న తర్వాతే, బాప్తిజం తీసుకున్న తర్వాతే వాళ్ళు క్రైస్తవులుగా పరిగణించబడతారు.
సరే, ఓకే.
మరి కుకీలు కుకీలు ఇప్పుడు కుకీల్లో హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు.
అయితే విషయం ఏంటంటే
అలాగే ఇంకొక తెగ ఉంది, వాళ్ళలో హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళలో ఆర్ఎస్ఎస్ సంబంధం లేదు. అలాగే ఈ దేశానికి నాశనం చేసింది కాంగ్రెస్, అలాగే ఈ కమ్యూనిస్ట్ పార్టీలు. మీరేమో ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అంటూ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్? నేను చర్చికి వెళ్తాను. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఈ దేశానికి చేసిన ద్రోహం ఏంటో మీరు చెప్పలేదు అసలు. ఆర్ఎస్ఎస్ ఏం చేసిందో చెప్తా వినండి. ఆర్ఎస్ఎస్ ఏదైనా ఉపద్రవం వస్తే వాళ్ళు స్వయంగా వచ్చి వాళ్ళు హెల్ప్ చేస్తారు అయ్యగారు.
నేను చెప్తా, ఒక్క నిమిషం వినండి. ఇక ఆహా ఆహా మీరు రెండు తెగలు అన్నారు కదా,
వాళ్ళు హెల్ప్ చేసి వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ వదులుకొని ఎక్కడ వరదలు వచ్చినా ఎక్కడ తుఫాన్లు వచ్చినా వాళ్ళు హెల్ప్ చేసేది ఆర్ఎస్ఎస్ అయ్యగారు.
రెండు రెండు తెగలు రెండు తెగలు రెండు తెగలు అన్నారు కదా మణిపూర్లో మణిపూర్లో రెండు తెగల మధ్య అని అన్నారు మీరు.
అవునండి.
ఒక తెగకి B J P party support, R S S support చాలా ఉంది.
ఏదైతే రెండు తెగల మధ్య ఆ రద్దంతరాన్ని రగిలించి మంటగా చేసి అక్కడ అగ్నిజ్వాలగా చేసి మొత్తం అంతా ఆ రగిల్చి నిప్పు రగిల్చి వారి మధ్య వారే కొట్టుకొని సచ్చి స్త్రీలను అయితే రోడ్ల మీద నడి రోడ్ల మీద కాల్చి చంపే పరిస్థితులకు రావడానికి ప్రధాన కారణం బీజేపీ పార్టీ.
అది ఆర్ఎస్ఎస్ కాదండి, బీజేపీ పార్టీ కాదు. మీరు అసలు ఆ మైండ్ పక్కన పెట్టేసేయండి. ఆడ మైతీలు కుక్కీల మధ్య జరిగేటువంటిది ఇప్పుడు కాదు అది. అది కాంగ్రెస్ లో పార్టీ ఉన్నప్పుడు కూడా తన్నుకు చచ్చారు.
ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్
ఆ మరి ఆర్ఎస్ఎస్ కి ఏం సంబంధం అండి? మరి కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా తన్నుకు చచ్చారు వాళ్ళు. అప్పుడు అప్పుడు ఆర్ఎస్ఎస్ లేదు కదా.
ఆర్ఎస్ఎస్ వినండి, ఆర్ఎస్ఎస్ అప్పుడు కూడా ఉంది.
అది ఎప్పుడు మీరేంటంటే ఈ దేశాన్ని బాగు చేసే వాళ్ళని మీరు నెగిటివ్ గా ఎందుకు ట్రోల్ చేస్తారనేది తప్పది.
వినండి బ్రదర్, మీ పే మీ పేరేంటి మీ పేరేంటి?
నా పేరు ఆమోసు.
ఆమోస్ గారు, ఆర్ఎస్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించేటప్పుడు ఉంది.
బ్యాన్ చేశారండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆర్ఎస్ఎస్ ని బతకనివ్వలేదు.
వినండి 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 ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్
వాళ్ళు వాళ్ళు ఈ దేశాన్ని ఎంత బాగు చేసినా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంత నాశనం చేస్తూ ఆర్ఎస్ఎస్ ని నాశనం చేయాలని చూస్తూనే ఉన్నారు.
మీరు మా నేను ఒక విషయం ఏంటంటే
ఈ దేశానికి ద్రోహులు ఎవరైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ, ఆ సోనియా గాంధీ, ఆ రాహుల్ గాంధీ,
వినండి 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 చెప్పేదాకా వినండి.
ఈ కమ్యూనిస్ట్ పార్టీలు. మీరు వాస్తవాన్ని తెలియజేసుకోండి, తెలుసుకోండి అయ్య గారు.
మీరు నా మీ మీరు నాతో మాట్లాడేటప్పుడు ఒక షరతు ఉందండి మీకు.
కాదు, మీరు అబద్ధాలు మాట్లాడితే అబద్ధ కాదండి, అబద్ధాలు మాట్లాడితే కొంచెం అరే అన్న ఎందుకు ఇట్లా మాట్లాడతారని కొంచెం అనిపిస్తుంది అండి.
మీరేమైనా చెప్పాలను మీరేమైనా చెప్పాలనుకునేటప్పుడు చెప్పండి, నేను చెప్పేది వినండి. ఆహా, మీరు ఏదైనా మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, మీకు టైం ఇస్తాను.
అంతే. చెప్పండి అయ్య గారు.
నేను చెప్పేది మీరు వినండి. లేదు ఇది ఎదురు వాదన అనుకుంటే నేను ఫోన్ కట్ చేస్తా.
లేదు లేదు, నిజాలు చెప్పండి అయ్య గారు, ఒప్పుకుంటాం, అబద్ధాలు చెప్పొద్దు.
కాబట్టి మీరు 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 ఒక అంశం పైన ఫోన్ చేసారు, మీరు ఒక విషయం పైన కాల్ చేశారు నాకు, దానికి క్లారిటీ ఇవ్వడం నా నా బాధ్యత.
అవునండి.
కాబట్టి నేను చెప్తా ఉన్నాను మీకు ఏంటంటే, మణిపూర్లో రెండు తెగలు ఉన్నాయి మీరు అన్నట్టు తప్పుకంటలే నేను. ఆ రెండు తెగళ్ళకు సంబంధించి ఒక తెగకి ఒక తెగకి బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు చాలా సపోర్ట్ చేసినాయి. అది ఎంతో తెలుసు నాకు. అది ఒక విషయం పక్కన పెడితే, మీరు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇలా జరిగాయంటే ఇంత ప ఇంత విచ్చలవిడితనంగా, ఇంత బైర ఇంత బరిబాత, ఇంత దారుణంగా, ఇంత దౌర్జన్యంగా ఎక్కడ జరగలేదు. ఇంకో విషయం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకవేళ జరిగినా అప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ ఉంది. ఆర్ఎస్ఎస్ భావజాలం ఎలా ఉంటుందంటే, భారతదేశంలో హిందువులు మాత్రమే నివసించాలి, మేము మాత్రమే ఉండాలి. క్రైస్తవుడు ఎవడైనా బైబుల్ పట్టుకొని రోడ్డు మీదకి వచ్చిందంటే వాడిని స్తంభానికి వేసి కట్టాలి, కొట్టాలి. బా పాస్టర్ భార్యలనైతే బట్టలు తీసి ఊరేగింపు చేయాలి. మణిపూర్లో అదే కదా జరిగింది, ఛత్తీస్గఢ్లో అదే జరిగింది కదా, ఉత్తరప్రదేశ్లో అదే జరిగింది కదా.
అది మత అయ్యగారు మీకు అది జాతులు జాతుల మధ్య జరిగేటువంటి సంఘటనని మీరు మతాన్ని సృష్టించారు.
ఉత్తరప్రదేశ్ ఏమండి బ్రదరు, నేను మాట్లాడిన తర్వాత నేను మాట్లాడిన తర్వాత నేను మాట్లాడిన తర్వాత వన్ అవర్ మాట్లాడండి, నేను టైం ఇస్తాను మీకు
మీరు మతాన్ని సృష్టించకుండా మాట్లాడాలి. నేను నేను క్రైస్తవునే కదా, మాకు తెలీదా
బ్రదర్. నేను డెఫినెట్లీ వన్ అవర్ టైం ఇస్తాను, నేను మీరు మాట్లాడండి. మీకు మీ మనసులో ఎన్ని అంశాలు ఉన్నాయో ఆర్ఎస్ఎస్ గురించి అన్ని విషయాలు నాతో చెప్పండి, నేను వింటా. కానీ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ బజరంగ్ దళ్ కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ ఏమేం చేసిన గొప్ప కార్యక్రమాలు చెప్తా ఉన్నా. రెండు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏం చేసిన మంచి కార్యక్రమాలు ఒక్కటి చెప్పండి.
సార్? ఈ దేశం ఎలా విభజించబడింది ఒకసారి చెప్తారా మీరు?
ఈ దేశం
ఎలా విభజించబడింది, ఏ ప్రాతిపదికన విభజించబడింది భారతదేశం?
ఏ ప్రాతిపదిక మీద? ఆర్ఎస్ఎస్ ప్రాతిపదిక మీదనా?
చెప్పేది అండి, మీకు మీకు తెలియదా పాకిస్తాన్ ఎలా ఏర్పడింది అండి?
ఎలా? అదే అదే బ్రదరు, పాకిస్తాన్ ఇప్పుడు
పాకిస్తాన్ పాకిస్తాన్ ఎలా ఏర్పడింది ఒకసారి చెప్పండి మీరు.
పాకిస్తాన్ ఎలా ఏర్పడిందో తెలుసా మీకు?
చెప్పండి
మీది ఏ డిస్ట్రిక్ట్, మీది ఏ ఏ స్టేట్ మీది?
సార్.
ఏ స్టేటు?
ఏ స్టేట్ అయితే ఉంది సార్, మాది ఆంధ్ర, ఆంధ్ర కర్నూలు మాది.
వినండి బ్రదరు, నేను ఏ అట్లా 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 అనకండి.
చెప్పండి, ఏం పర్వాలేదు.
అయ్యో, మీరు అడిగిన దానికి ప్రశ్నకు సమాధానం చెప్పండి, తర్కవాదన వద్దు.
పర్వాలేదు పర్వాలేదు చెప్పండి సార్.
ఏదన్నా క్లారిటీ క్లారిటీ కావాలి, క్లారిటీ కావాలి మనకి.
మాది ఆంధ్ర కర్నూలు, ఇబ్బంది ఏముంది చెప్పండి.
ఏం లేదు, మీ ఏ ఏదైతే ఏ జిల్లా ఏ ఏ డిస్టిక్ ఏ ఏ స్టేట్ అయితే ఎందుకు అనేది కాదు.
కర్నూలు మాది.
అడిగిన ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి, మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తా కదా.
ఓకే ఓకే, తప్పులేదు సార్, మీరు మంచిగున్నారు సార్, అందుకే చేసినా నేను.
ఇప్పుడు మీది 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 ఆంధ్ర, మీది ఆంధ్ర కదా, మీది ఆంధ్ర, మీది ఆంధ్ర కర్నూలు, మాది తెలంగాణ హైదరాబాదు, ఓకేనా?
ఆంధ్ర కర్నూలు.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం.
అవునండి.
కానీ మనం రాష్ట్రం ఒకటైనా మనకి సరైన సదుపాయాలు కానీ సక్రమైనటువంటి వెసులుబాట్లు జరగట్లేదు కాబట్టి దానికోసం ఉద్యమాలు చేసినాం. మనం అన్నదమ్ములుగా విడిపోదాం, మీరు శత్రువులు కాదు మేము శత్రువులు కాదు అన్నట్టు మీరు మేము కలిసి, అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సోదర భావంతో విడిపోయినాం, శత్రువులాగా కాదు. ఎందుకంటే ఒకే దేశంలో ఉన్నాం, ఒకే రాష్ట్రం కూడా, ఉమ్మడి రాష్ట్రం. కానీ ఒక అన్నదమ్ముల్లాగా మనం ఈ రాష్ట్రంలో నుంచి వెళ్ళి వేరేను, కానీ మనం అన్నదమ్ముల భావన, అన్నదమ్ముల సోదర భావంతో మనం ఇప్పుడుకున్నాం.
ఉన్నాం సార్, ఉంటాం ఇక అదే.
పాకిస్తాన్ పాకిస్తాన్కి పాకిస్తాన్కి మనకి కూడా స్టార్టింగ్లో మొట్టమొదట్లో ఇన్ the బిగినింగ్లో గొడవలేం లేవండి, గొడవలు ఏం లేవు, కొట్లాటలు ఏం లేవు. మధ్యకాలంలో ఎప్పుడైతే ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా ఉమ్మ ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రం ఏదైతే ఉందో అది ఆంధ్రగా తెలంగాణగా ఎలా విడిపోయిందో, అట్లా విడిపోయిన తర్వాత పాకిస్తాను ఒక ఇది ఆంధ్రప్రదేశ్ లాగానో లేకపోతే ఒక తెలంగాణ లాగానో విడిపోయిన తర్వాత కక్షలు క్రోధాలు పెట్టుకొని ఈ ఈ విధంగా తయారైంది తప్ప అసలు స్టార్టింగ్లో పాకిస్తాన్కి ఇండియాకి ఎటువంటి గొడవలు కొట్లాటలు లేవు. విడిపోవడానికి ఏముంది? విడిపోవడం అంటే ఏంది అసలు? నీకు నాకు
అదండి నేను అడిగిన ప్రశ్న. మీరు అసలు నేను ఏ ప్రాతిపాదికన విడిపోయింది అన్నాను.
మీరు అడిగిన ప్రశ్న మీరు మీరు అడిగిన ప్రశ్న నన్ను చెప్పమంటారా?
మత ప్రాతిపాదికన విడిపోయింది. ముస్లింలని పాకిస్తాన్ ఇచ్చారు, హిందువులు భారతదేశం. ఈ లౌకిక దేశం అని ఎప్పుడు ఏర్పడింది అంటే ఇది కూడా ఇందిరాగాంధీ కుహానా లౌకికవాదాన్ని తీసుకొచ్చింది ఆవిడ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోను ఎనభై ఆరులోను లౌకిక అవును లౌకికవాదాన్ని చొప్పించింది రాజ్యాంగంలో.
ఎవరు? ఇందిరాగాంధీ రాసిందా రాజ్యాంగాన్ని?
బా బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా అయితే ఈ దేశం సెక్యులర్ రాజ్యం అని మెన్షన్ చేయలేదు. ఎందుకంటే ఈ
రాజ్యాంగాన్ని ఎవరు రచించారండి?
అంబేద్కర్ గారు తర్వాత ఎనభై నాలుగు మంది సభ్యులు, రెండు వందల రెండు వందల పదహారు మంది సభ్యులు, వాళ్ళలో అంబేద్కర్ గారు ఒకరు. ఇది మత చెప్పేదినండి, మత ప్రాతిపదికన విడిపోయినప్పుడు హిందువులకి భారతదేశాన్ని ఇచ్చారు, పాకిస్తాన్ క్రైస్తవులకి సారీ ముస్లిమ్స్కి ఇచ్చారు.
రాజ్యాంగంలో
ఇక్కడ ఉన్నటువంటి హిందువులు అమాయకంగా నమ్మి ఆ దేశంలో ఉండడం వల్ల ఈ ఎవరైతే ఈ మహాత్మా గాంధీ అనుకుంటున్నామో ఆయన హిందువులను పట్టించుకోకపోవడం వల్ల అక్కడ చాలా మంది హిందువులు మత వివక్షకు గురయ్యి ఊత కోత కోయబడ్డారు.
అంటే మహాత్మా గాంధీ పట్టించుకోకపోవడం వల్ల అంటే ఏంటి అర్థం?
ఏమబడ్డారు? ఊత కోత. మహాత్మా గాంధీ గారు హిందువులు పట్టించుకోకపోవడం వల్ల, హిందువుల యొక్క బాగో బాగోగులు చూడకపోవడం వల్ల, మహాత్మా గాంధీ గారికి హిందువుల హిందువుల మీద శీతకన్ను వేయడం వల్ల, ఆయనకి హిందువులు అంటే అంత ఇష్టం లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి హిందువులు ఊతకోత కోయబడ్డారు.
అంటే అంటే ఏంటి అర్థం? బాగోగులు ఆయన ఏం చూస్తాడు, ఆయన ఆయన ఇప్పుడు కాదు కాదండి ఒక బ్రదర్ ఏమండి,
దానివల్ల హిందువులు చాలా మంది చనిపోయారు.
హలో,
చాలా మంది ఈ దేశానికి వచ్చి మసీదుల్లో, కొంతమంది హిందూ ముస్లిం సోదరులు మసీదుల్లో దాస్తే వాళ్ళని మసీదుల్లోంచి బయటకు వెళ్ళిన దాకా కూడా ఒప్పుకోలే మన మహాత్మా గాంధీ గారు. ఇలా చాలా జరిగినాయి.
బాగోగులు చూసుకోవడం అంటే బాగోగులు చూసుకోవడం అంటే ఏంటి?
అయితే వినండి, ఇప్పుడు సార్ ఇది ఇప్పుడు ఈ దేశం మత ప్రాతిపదికన
ఎవరికైనా పెళ్లి చేస్తాం లే కానీ బెడ్రూమ్ దగ్గరకు పోతామా
అదేంటండి, ఇప్పుడు పెళ్లి చేస్తే ఇప్పుడు ఆడపిల్ల ఏం చేస్తుంది, ఎలా బతుకుతుంది, కనీసం ఎట్లా బతుకుతుంది, అన్నం తింటుందా లేదా, మరి సౌకర్యాలు ఉన్నాయా లేవా, కనీసం తండ్రి బాధ్యత ఉండదా అండి?
అనేసి బెడ్రూమ్లో పోయి చూస్తాం అనమాట.
నాకు అర్థం కాదు.
అన్నం తినే వరకు చూస్తాడు కదా తండ్రి లే కానీ బెడ్రూమ్లో పోయి అయితే చూడడు కదా.
మరి అక్కడ అక్కడ ఏం చేస్తుంది, ఎన్ని అరాచకాలు అనుభవిస్తుంది అత్తగారింట్లో ఆడపిల్ల అనేది చూడరా?
అల్లుడితో బెడ్రూమ్లో ఉన్నప్పుడు పోయి చూడదు కదా.
బెడ్రూమ్ లో చూడాల్సిన అవసరం ఏముందా స్వామి? కనీసం బయటకు వచ్చేటప్పుడు అన్నం తింటుందా లేదా బెడ్రూమ్ లో ఎవరు చూస్తాడు?
మరి పెళ్లి చేసినప్పుడు బెడ్రూమ్లో పోయి కూడా చూడమంటున్నావు కదా నువ్వు.
అంటే హిందువులు కట్టేనేమో నీకు అసలు చెవు కొట్టినట్టు కూడా ఉండదా?
అవును, అదే నా అర్థం.
అట్లా ఏముండదు, అట్లా ఏముండదు, అట్లా ఏం చేయలేదు.
నువ్వు డాక్టర్ చదువుకున్నావు, ఆర్ఎస్ఎస్ మీద పడుతున్నావు, ఎంతవరకు కరెక్ట్ అది? నేను ఒక చర్చి పాస్టర్ని, నేను ఒకప్పుడు హిందువుని, నువ్వు మీరు కూడా ఒక హిందువే. ఒకప్పుడు మీ నాన్నగారు హిందువే, మీ తాతగారు హిందువే, మీ ముత్తాతగారు కూడా హిందువే.
మీరు చర్చి పాస్టర్ ఎక్కడ?
కర్నూలులోనే పెంతెకోస్తు చర్చి నాది,
ఎక్కడ? ఎక్కడ?
కర్నూలు బస్టాండ్ దగ్గర.
కర్నూల్లా.
ఆమోస్ పాస్టర్ అంటే ఎవరైనా చెప్తారు.
మీరు మీరు పక్కా హిందూ, మీరు పక్కా మీరు పక్కా మీరు పక్కా హిందూ మతోన్మాది, మీరు హిందూ మతోన్మాది, మీరు పక్కా మీరు పక్కా మీరు పక్కా మీరు పక్కా మీరు పక్కా హిందూ మతోన్మాది,
కానీ మీరు ఈ విధంగా ఈ విధంగా మతోన్మాదం మతోన్మాదం అని మాట్లాడటం నాకు నచ్చలేదు సార్. ఎందుకంటే మీకు మీకు ఏ విధమైనటువంటి సమాచారం లేకుండా, ఏ విధమైనటువంటి అవగాహన లేకుండా ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అని మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు మంచి భారతదేశంలో, లౌకిక భారతదేశంలో బతుకుతూ హిందూ మతం మీద పడుతూ ఎందుకు ఆ విధంగా చేస్తున్నారో నాకు అర్థం కావట్లా.
మీరు పక్కా హిందూ మతోన్మాది కాదు. హిందూ మతోన్మాది అయ్యుండి హిందూ నేను చెప్పుకోలేక క్రైస్తవ పాస్టర్ నేను చెప్పుకుంటున్నావే,
అదేంటి సార్, నేను క్రైస్తవునేనండి. ఇప్పుడు మీకు సంఖ్యాకాండం ముప్పై ఒకటిలో ఉంటుంది, ఏడు నుంచి ఇరవైలో వేరే దేశం మీద పడి అక్కడ వారిని అందరూ చంపి వారి ఇల్లు కూల్చి కాల్చి వాళ్ళ ఆడపిల్లలు మాత్రం తెచ్చుకోండి, చిన్నపిల్లలు కూడా చంపమంటాడు మన యెహోవా దేవుడు.
మరి నువ్వు హిందువా కాదా?
మన యెహోవా దేవుడు చెప్పిందే బ్రిటిష్ వాళ్ళు చేసింది ఇక్కడికి వచ్చి.
హిందువా నువ్వు? నువ్వు మతోన్మాదివేనా?
మతోన్మాది అని సార్. ఇప్పుడు అంటే ప్రశ్నిస్తే మతోన్మాది అవుతాడా?
నువ్వు పాస్టర్ అయితే ఎందుకు మాట్లాడతావు అయ్యా?
ఏందా స్వామి, పాస్టర్ అయితే నిజం మాట్లాడకూడదా? నిజం మాట్లాడేవాడు పాస్టర్ కాకూడదా?
జోకులు. పాస్టర్ కాదు సర్లే కానీ
అదేంది సార్, ఇప్పుడు ఈ సంఖ్యాకాండంలో లేదని చెప్పండి. సంఖ్యాకాండం ముప్పై ఒకటి అధ్యాయంలో ఏడు నుంచి ఇరవైలో ఇది లేదు, మన యెహోవా దేవుడు అలా చెప్పలేదని చెప్పండి, నేను ఒప్పుకుంటా. అది ఉంది కదా.
కాదు, ఎవడైనా ఎవడైనా ఎంత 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 నికృష్టుడైనా ఎంత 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 నికృష్టుడైనా ఎంత నిజ ఎంత నికృష్టుడైనా కన్న తల్లిని వ్యభిచారి అని చెప్పుకుంటాడా?
ఇదే కదా మన బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ హిందువుల్ని నాశనం చేసింది ఈ వాక్యంతోనే కదా. హిందువులు ఈ బానిసత్వాన్ని తీసుకెళ్ళి హిందువులు ఓతుకోత కోసింది
కన్న తల్లిని కన్న తల్లి ఎంత నికృష్టుడైనా వాడు ఎంత పాపిష్టు కొడుకైనా కన్న తల్లిని వ్యభిచారి అని చెప్పుకుంటాడా?
కన్న తల్లిని చెప్పుకోడు. కానీ ఇప్పుడు అంటే ఏ నాకు అర్థం కాదు, ఇదేంది పద్ధతి అవునా?
మరి మీరు అలా చెప్పుకుంటున్నారు, మీరు ఒకవేళ మీరు అలా చెప్పుకుంటున్నారు అని అంటే
అంటే బైబుల్ ప్రశ్నిస్తే ఇంత మీరు దారుణంగా ఎందుకు మాట్లాడతారో అర్థం కావట్లేదండి.
మీరు అలా కాదు కాదు బ్రదరు, మీరు ఏమండి ఏమండి
ఇది తప్పు సార్. ఇప్పుడు మన బైబుల్నే మనం ప్రశ్నించుకుంటే దానికి సమాధానం చెప్పకపోతే ఎలాగండి మీరు ఆదిలారావు గారు?
మీరు చెప్పేది వినాలి.
మీరు ఒక డాక్టర్ న్యాయంగా ఉంటుందా?
ఏమండి అన్నప్పుడు ఆగిపోండి, వినకపోతే మీ కర్మ, నేనేం చేయలేను దానికి.
నాకు నచ్చలేదు సార్ మీరు. చెప్పండి, మీరు చెప్పండి.
కన్న తల్లిని వ్యభిచారి చేసిన కొడుకు,
బైబుల్ బైబుల్ బైబుల్లో ఉన్న విషయం నీకు తెలీదా?
మీరు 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 క్రైస్తవరా?
నేను పాస్టర్ అంటే క్రైస్తవులా అంటలేదండి.
క్రైస్తవులా మీరు?
నేను పాస్టర్
పాస్టర్ మీరు క్రైస్తవులేనా?
మీరు క్రైస్తవులే కదా?
నేను క్రైస్తవుణ్ణి, నా చర్చ కర్నూలు, నాది పెంతెకోస్తు.
ఏసైని అంగీకరిస్తున్నారా మీరు? ఏసై ఏసైని అంగీకరిస్తున్నారా?
ఏం కావాలి నీకు?
హలో, ఏసైని అంగీకరిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ దానికి అంగీకరిస్తా. అంగీకరించడానికి ఎవరు చెప్పాడు మీకు?
మీరు హిందూ కాదు,
కాదు.
హిందూ కాదు, మీరు హిందూ మతం మీది కాదు.
ఎవరు కాదండి, నువ్వు హిందూ కాదా? మీరు హిందూ కాదా చెప్పండి?
నే- నేనెందుకైతే నువ్వు నువ్వు హిందువేనా?
మీ తాత హిందూ కాదా? మీ ముత్తాత హిందూ కాదా?
నువ్వు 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 హిందువేనా?
ఎవరు ఈ దేశంలో పుట్టి మతం మారిన వాళ్ళు ప్రతి ఒక్కరు గతంలో హిందువులే కాదని మీరు అంటారా?
నువ్వు నువ్వు గతం గురించి ఎందుకు? నువ్వు గ- నేను చిన్నప్పుడు, ఇప్పుడు నువ్వు ముసలోడివి, చిన్నప్పుడు నేను వయసు ఉన్నాయంటే నువ్వు చిన్నప్పుడు వయసోడివే, కానీ ఇప్పుడు ముసలోడివి కదా.
కాదని మీరు అంటారా? అవునండి, నువ్వు ముసలోడు పెద్దోడు కాదు.
నేను ఎప్పుడు దాని గురించి నాకేం చెప్తావు ఇప్పుడు?
ఇప్పుడు అసలు నేను ఒకదానికి అడుగుతున్నా, మీరు ఇంకొకటి చెప్తున్నారు.
చిన్నప్పుడు
మీరు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అన్న, ఆర్ఎస్ఎస్ ఈ దేశానికి బలం, ఆర్ఎస్ఎస్ ఈ దేశాన్ని కావు కాసింది, ఆర్ఎస్ఎస్ ఈ ఈ దేశాన్ని కాపాడుతుంది.
నేను నేను అదే చెప్తాను నీకు. ఒక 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 మాటకి రెండు వందల ఉదాహరణలు చెప్తా. పదివేల పది
వాళ్ళు భార్య పిల్లల్ని వదిలేసి దేశం కోసం పోరాడుతున్నారు.
పదివేల ఉదాహరణలు చెప్తా నీకు కావాలనంటే.
మీరు అలాంటి వాళ్ళని మీరు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అని ఎందుకు అలా తిడుతున్నారు? తప్పు కదా.
ఎందుకంత బాధ అనిపిస్తుంది పాస్టర్ గారు మీకు?
మన సైన్యంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు బలైపోయారు సార్.
కాదు, నకిలీ పాస్టర్ గారు,
గతంలో యుద్ధం జరిగేటప్పుడు యుద్ధం జరిగేటప్పుడు ఇందిరాగాంధీ గారు ఆర్ఎస్ఎస్ యొక్క ఆ వాళ్ళ సపోర్ట్ తీసుకుంది, తెలుసా మీకు?
నకిలీ పాస్టర్, న- నకిలీ పాస్టర్ అని పేరు,
ఆర్ఎస్ఎస్ సపోర్ట్ వల్ల పాకిస్తాన్ మీద ఆ రోజున యుద్ధం జరిగింది. ఒక విమానాశ్రయాన్ని ఏర్పాటు చేశారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు రాత్రికి రాత్రి.
నకిలీ పాస్టర్. ఉమ్, ఉమ్.
దేశం కోసం ప్రాణాలు ఇస్తారండి ఆర్ఎస్ఎస్ వాళ్ళు. మన యెహోలాగా పాలన తీరాళ్ళు, మన యెహో దేవునిలాగా.
కాదు, నీ పేరు కాదు కాదు నీ పేరు ఏదో ఉంటది, ఏంది నీ పేరు?
ఆమోసే.
ఎందుకే మా పేర్లు నీకెందుకులే కానీ
నా పేరు ఆమోసేనంటే మీరు ఎందుకు అలా?
నీ నీ పేరు యూట్యూబ్లో వాళ్ళు ఎవడెవడు పెడతా అంటే చేసినావు కదా, విజయ్ కుమార్కి చేసినావు, అభినయ దర్శనం చేసినట్టున్నావు. ఆ? ఇప్పుడు నేను దొరికిన నీకు.
నేను ఎవరికైనా నిన్ను అభిమానిస్తాను సార్. మీరు ఏంటంటే మతం పేరుతో దోచుకోరు, ఇది మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా నేను అభిమానిస్తా, ప్రేమిస్తా.
ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడు చెప్తానే ఉంటా మీకు.
ఉమ్,
ఎందుకంటే నువ్వు ఒక వృత్తి ఎంచుకున్నావు, నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు తింటున్నావు, మతం పేరు చెప్పి దోచుకోవట్లా.
ఉమ్,
ఇంతవరకు మిమ్మల్ని మెచ్చుకుంటూ మీరు చేసేటువంటి అబద్ధపు బోధలు ఏదైతే ఉందో అది ఖండిస్తాను నేను.
ఉమ్, ఉమ్. ఆర్ఎస్ఎస్ సరే, నువ్వు నన్ను మె- మెచ్చుకున్నందుకు చాలా సంతోషం.
ఇప్పుడు దిన దినవృత్తాంతములు సార్, దినవృత్తాంతములు చెప్పేయండి సార్, వినండి.
కానీ ఆర్ఎస్ఎస్ మాత్రం ఎన్ని ప్రాణాలను బలిగొనింది అని మాత్రం అది చాలా పెద్ద అక్షరాలతో రాసి పెట్టాలి మనం.
దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది అధ్యాయాన్ని చదవండి ఒకసారి, వచ్చిన ఏడు నుంచి పదకొండు దాకా చదవండి. యెహోవా మీద ధూపదీప నైవేద్యాలు ఆపేసిన తర్వాత ఆయన ఏం చేస్తాడు?
మీకు మీకు బైబుల్ ఏమండి,
మన కుమార్తెలు చెరపట్టబడిరి, మన తండ్రులను కత్తితో చంపబడిరి, మన భార్యలు చెరపట్టబడిరి, మన యెహోవా ఉగ్రత చల్లారినట్టు మనం ఆయనతో నిబంధన చేసుకుందాం అంటాడు.
మీకు మీరు మీరు
అంటే అక్కడ ఏం జరుగుతుందంటే, నేను పాస్టర్నేనండి, ఆడ ధూపదీప నైవేద్యాలు ఆపేస్తే వీళ్ళ పిల్లల్ని చంపేస్తాడు, వీళ్ళ భార్యల్ని అడవికి అప్పగిస్తాడు యెహోవా దేవుడు.
మీరు పాస్టర్ కాదు, మీరు నకిలీ పాస్టరు, హిందూ మతోన్మాది.
మరి ఇది ఇది ఎందుకు మీరు ప్రశ్నించట్లేదు?
నీ పేరు కూడా ఏదో ఏదో పేరుంది.
నిజంగా న్యాయమైనటువంటి వ్యక్తి అయితే నువ్వు ఇటువంటి దుర్మార్గాన్ని ఎందుకు మీరు ఖండించట్లా? యెహోవా దేవుడు ఇంత దుర్మార్గం చేస్తే ఈ దుర్మార్గం మీద ఒక్క వీడియో కూడా చేయలేదు మీరు.
ఎవరిని? ఎవరు?
యెహోవా దేవుడు చేసిన దుర్మార్గం మీద
బైబుల్ బైబుల్ మీకు అర్థం కావట్లేదండి. బైబుల్ని మా కళ్ళతో మా కళ్ళతో చూడండి, మా మనసుతో ఆలోచించండి.
మీ మీ కళ్ళతో చూస్తే న్యాయం అన్యాయం అయిపోదండి.
బైబుల్ మీకు బాగా అర్థమవుతుంది.
ఎవడి కళ్ళతో చూసినా చంపడం మంచిది కాదు కదా.
బైబుల్ బైబుల్ మీకు బైబుల్ మీకు బాగా అర్థం కావాలంటే మంచి మనసుతో చదవండి. బైబుల్ లాంటి పవిత్ర గ్రంథం ప్రపంచంలోనే లేదు.
నేను మంచి నేను మంచి మంచి దాంతోనే చదువు చదువుతానండి.
బైబుల్ లాంటి బైబిల్ లాంటి పవిత్ర గ్రంథం ప్రపంచంలోనే లేదు.
మీరే మీరే అర్థం చేసుకోవట్లా. సరే ఇప్పుడు ఓకే సార్, ఆదెల రవి గారు, నా ప్రియమైన నా ప్రియమైన స్నేహితుడా నా ప్రియమైన స్నేహితుడా నా ప్రియమైన స్నేహితుడా ఒక్కటి విను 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 ఈ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకసారి చదువు, ఇరవై నాలుగు ముప్పై రెండు యాభై మూడు యాభై నాలుగు.
మీరు దాన్ని మంచి మనసుతోనూ, మంచి కళ్ళతోనూ, మంచి బుద్ధితోనూ, మంచి వివేక జ్ఞానంతోనూ మీరు బైబుల్ చదవాలి. మీరు ఏం చూపించినా బ్రదరు, మీరు ఏం చూపించినా అవన్నీ నాకు తెలుసు.
ఏమో ఏం చెప్తాడు? నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే నేను వేరే వారితో సంసారం చేస్తా, నీ కుమారుల మాంసం నీ కుమార్తెల మాంసం నీతో తినిపిస్తా అంటాడు.
బట్ బ్రదర్ మీరు ఒక విషయం చెప్తాను.
ఇది మంచిదా? దీని మీద ఎప్పుడైనా ఒక
ఏంది ఏంది ఏమనుంది ఏమనుంది?
ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగు ముప్పై రెండు యాభై మూడు యాభై నాలుగు. నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే వేరే వారితో సంసారం చేయిస్తా, నీ కుమారుల మాంసం నీ కుమార్తెల మాంసం నీతో తినిపిస్తా అంటాడు.
సో బైబుల్ ఉందా మీ దగ్గర? బైబుల్ ఉందా? బైబుల్ ఉందా మీ దగ్గర?
అదే చెప్తున్నాను కదా నేను.
బైబుల్ ఉందా? బైబుల్ ఉందా
చదవండి మీరు బైబిల్ ఉంటే. ఇరవై ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం చదవండి.
మీ దగ్గర? బైబుల్ ఉందా?
నా దగ్గర లేదు, నేను రాసుకున్న ఈ పాయింట్స్.
బైబుల్ మరి మీ దగ్గర లేకుండా నాకు ఎందుకు ఫోన్ చేసిండ్రు? బైబుల్ దగ్గర పెట్టుకొని కాదు కాదు నేను వినండి వినండి, బైబుల్ మీ దగ్గర పెట్టుకొని ఏ రెఫరెన్స్ అయితే ఉందో మీరు నాకు కాల్ చేశారు కాదు, మీరు నాకు కాల్ చేశారు.
అవునండి. అరే ఇదొక వంక మళ్ళీ నీ నేను చెప్తున్నాను కదా, ఇది చదవండి, మీరు చదవండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము చదవండి,
కాల్ చేసినప్పుడు మీరు నాకు కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు బైబుల్ దగ్గర పెట్టుకొని చదవండి.
చదవండి సార్. యాభై
బైబుల్లో మీకు విషయం తెలుసో లేదో, మీకు
అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది యాభై ఇరవై ఎనిమిది యాభై ఆరు అరవై రెండు చదువు.
బైబుల్లో బైబుల్లో సరే మీకు వినండి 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 వినండి
తనకు పుట్టబోయే పిల్లల్ని మావితో సహా రహస్యంగా తినే పరిస్థితి చేస్తా అంటాడు యెహోవా దేవుడు. చిన్న పిల్లలు తినటం ఏంటండి? ఇది ఎందుకు మీరు ప్రశ్నించట్లా?
వినండి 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 విషయం మీరు వినకపోతే ఫోన్ కట్ అయిపోతుంది.
ఆర్ఎస్ఎస్ ఇంత దుర్మార్గం చేయలేదే. ఆర్ఎస్ఎస్ కన్నా దుర్మార్గం ఏదైనా అంటే యెహోవా దేవుడు అండి. ఆయన ప్రశ్నించండి మీరు.
మీరు ఫోన్ వినకపోతే ఫోన్ కట్ అయిపోతుంది బ్రదర్. మీరు మీరు వినండి.
మీ ఇష్టం సార్. మీరు చాలాసార్లు ఫోను మీరు ఏంటంటే అమాయకులతో మాట్లాడతారు, జ్ఞానం తెలియని వాళ్ళతో బెదిరిస్తారు.
అమాయకులా అమాయకులా నేను చెప్పేదానికి నేను ఇప్పుడు నేను చెప్పే మాట వింటే మీకు కింద అరిపాదాల నుంచి తన నెత్తి వరకు ఆ నరాలన్నీ ఇట్లా పీక్కొని వస్తాయి.
సరే, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను బైబిల్ విషయం మీద మాట్లాడాలి సార్ అని, మీరేం వినలేదు.
మీకు విషయం తెలుసా? మీకు విషయం మీకు విషయాన్ని వినండి వినండి వినండి. మీరు మీరు నాతో ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడితే మీ నరాలు అరికాలు నుంచి నడినెత్తి వరకు పీక్కొని వస్తాయి. నేను చెప్తా ఒక లైన్ ఒక ఒక లైన్ ఒక లైన్ చెప్తా వినండి.
చాలా మంది గెలిచాను సార్.
మీకు ఒక లైన్ చెప్తా వినండి.
బైబుల్లో మీరు చెప్పిన, నేను మాట్లాడే నేను ఎండ్ ఇచ్చే వరకల్లా మీరు ఏం మాట్లాడకండి. బైబుల్లో ఎక్కడా ఏ తప్పులు లేవు.
లేవా?
కానీ నేను చెప్పేది వినండి, నేను మాట్లాడినాక మాట్లాడండి.
ఓకే ఓకే పర్లేదు చెప్పండి, నో ప్రాబ్లం.
బైబుల్లో ఎక్కడా ఏ తప్పులు లేవు. ఒకవేళ తప్పులు ఉన్నాయనుకుంటే దేవుడు కొంతమందిని ఖండించి బుద్ధి చెప్పి వాళ్ళ అహంకారాన్ని అణిచివేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మీ పిల్లలు తప్పు చేసినప్పుడు తండ్రిగా కొట్టి, తిట్టి, గద్దించి, హెచ్చరించి బుద్ధి చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. అదే కాదు, మీకు ఇంకా పెద్దగా క్లియర్గా అర్థం కావాలంటే మనం భారతదేశంలో నివసిస్తున్నాం, మనకు ఒక రాజ్యాంగం ఉంది, మనకు కొన్ని చట్టాలు ఉన్నాయి. చట్టాలను ఎవడైతే విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ఎవడైతే ప్రవర్తిస్తాడో వాడిని ఫస్ట్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఒక ఉతుకుడుతికి, అక్కడి నుంచి వెళ్ళి కోర్టుకు పంపించి, అక్కడి నుంచి వెళ్ళి జైలుకు పంపిస్తారు. ఆ జైలుకు పోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వాడికి శిక్ష వచ్చినప్పుడు వాడు చేసిన పెద్ద తప్పు అయితే వాడికి ఉరి శిక్ష కూడా విధిస్తారు. అట్లనేసి భారతదేశంలో ఉన్న రాజ్యాంగం చట్టం తప్పని అర్థం కాదు. ఏం తప్పనంటే చేసినోడి తప్పు కాబట్టి వాడికి శిక్ష పడాల్సిందే. అట్లా దేవుడు చాలా మందిని బైబుల్లో చేశాడు. అవి మీరు చదివి మీరు వాటిని కరెక్ట్గా మంచి మనసుతో అర్థం చేసుకోలేక తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. నాకు నేను కొంచెం వేరే బిజీలో ఉన్నా, తప్పకుండా నేను మళ్ళీ మీతో మాట్లాడతాను
అంతేలేండి అంతేలేండి అంతేలేండి, నో ప్రాబ్లం. ఇంతే. రవి గారు రవి గారు రవి గారు ఒకటే అడుగుతాను.
సార్. చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే మీ యెహోవా గారి గురించి మీరు అంత బాగా చెప్తున్నారు కాబట్టి యెహోవా దేవుడు ఏం చేస్తాడంటే
అయితే మనం ఒక పని చేద్దాం సార్, మనం మనం సార్ ఒక ఒక మాట వినండి సారు,
దొంగతనం చేసిన డబ్బులు కూడా దాచుకుంటే రాళ్ళతో కూడా చంపేస్తాడండి. మీకు మీరు చూసుకోండి.
ఒక ఒక నిమిషం ఒక మాట చెప్తే వింటారా? ఇగో నేను ఒక ఒక
యెహోషువ ఏడో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఆరు చూడండి.
ఒక మాట వినండి
దోచుకున్న సొమ్ము దాచుకున్నందుకు రాళ్ళతో కూడా చంపేస్తాడు.
బ్రదర్. నేను మీకు చెప్పేది ఏంటంటే,
చెప్పండి రవి గారు, మీరు మాట్లాడండి, మాట్లాడను మాట్లాడు.
మాట్లాడేది కాదు, అయితే నేను పేషెంట్కి గ్లూకోజ్ పెట్టిన, అవి తీసిన తర్వాత నేను పే వాళ్ళు వీళ్ళు లంచ్కి వెళ్ళారు.
అయ్యో
నేను చేస్తాను, మనం ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓకే.
తప్పకుండా తప్పకుండా ఒక సబ్జెక్ట్ మీద
మీరు ఇంతకుముందు గతంలో ఇలాగే అన్నారు, ఎత్తలేదు నా నెంబరు. ఓకే, మళ్ళీ నేను మిమ్మల్ని ట్రై చేస్తా, మళ్ళీ ట్రై చేస్తా.
లేదు లేదు మాట్లాడదాం మాట్లాడదాము మాట్లాడదాము. పేషెంట్ ఈ నెంబర్ మీదే కదా, ఈ నెంబర్ మీదే కదా?
ఇది నాదే నెంబరు. మీతో నేను ప్రేమపూర్వకంగా ఎప్పుడైనా చర్చించడానికి రెడీగా ఉన్నాను.
మీ తప్ప తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
దయచేసి నా నెంబర్ ఎత్తండి. నేను అందరి పాస్టర్ల కన్నా నిన్ను ప్రత్యేకంగా అభినందిస్తాను.
ఓకే ఓకే
నీ ప్రియమైన మిత్రుడు నేను ఎప్పుడు కూడా.
ఓకే ఓకే సంతోషం, చాలా సంతోషం.
ఓకేనా? ఇంకొకటి, ఈ పాస్టర్లు చేసే దుర్మార్గాల్ని దయచేసి మీరు ఖండించండి. మీరు వైద్యులు కాబట్టి వైద్యాన్ని దూరం చేస్తున్నారు ఈ దుర్మార్గులు. అందులో ఈ హిందూ పూజారున్నా నేను ఖండిస్తా. ఖండించడం కాదు, ఈ విధంగా చేస్తే చెప్పుతో కొడతా నేను.
తప్పకుండా మీకు మీరు ఒక మాట మాట్లాడారు, మీరు ఒక మీరు ఒక మీరు ఒక లైన్ మాట్లాడారు, దుర్మార్గులైన పాస్టర్లను ఖండించమని, తప్పనిసరిగా. ఎందుకంటే మీకు చివరిలో ఒక లైన్ చెప్తే కట్ చేస్తాను నేను, ఎందుకంటే నాకు బిజీగా ఉన్నా.
హిందువుల్లో ఉన్నారు, ముస్లింలో ఉన్నారు, క్రైస్తవుల్లో దొంగలు మంచోళ్ళు ఉన్నారు. కానీ దొంగల్ని ఖండించడం మన బాధ్యత. తప్పకుండా మీరు చెప్పినట్టు చేస్తాను నేను.
ఇది మతాలకు అతీతంగా దయచేసి మీరు ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నారు కాబట్టి
ఓకే, thank you. తప్పకుండా. Okay, right, sure, done.
వాళ్ళని చెప్పుతో కొట్టి ఒక్కసారి ఎవరైనా కానీ వాళ్ళు మీరు ఒక వీడియో చేయండి, ముస్లింలా హిందువులా క్రైస్తవులా కాదు,
ఓకే ఓకే okay తప్పకుండా తప్ప అవును,
ఓకేనా? వైద్యాన్ని దూరం చేస్తున్న ఈ దుర్మార్గుల్ని చెప్పులతో కొట్టి ఊరవతల పంపించమనండి దయచేసి ఎవరైనా కానీ వాడు, ఓకేనా?
తప్పకుండా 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 తప్ప
చాలా మంది చనిపోతున్నారు సార్. నేను ఎన్ని నేను ఎన్ని స్టింగ్ ఆపరేషన్ చేసి ఇలా దుర్మార్గాలు బయట పెడతాను.
తప్పకుండా చేద్దాం.
మీరు కూడా దయచేసి రవి గారు మీరు ఆ పని చేయండి.
అదే చేద్దాం,
సబ్జెక్ట్ గురించి కూడా మనం మాట్లాడదాం.
తప్పకుండా తప్పకుండా
ప్రేమపూర్వకంగా మీతో ఎప్పుడు నేను నిజంగా ఫ్రెండ్గా మాట్లాడతా, అంటే సిద్ధాంతపరంగా వేరైనప్పటికీ.
తప్పకుండా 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 తప్పకుండా. అవును.
ఓకే ఓకే మీరు okay అందులో ఉన్నారు కాబట్టి తర్వాత కాల్ చేద్దాం.
Okay, thank thank you thank you. Okay okay.
Nice, thank you thank you thank you.